మా గురువు ఎస్వి కృష్ణారెడ్డిని గారి కృష్ణారెడ్డి గారిని ఆశీర్వదించడానికి వచ్చిన మురళీమోహన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్ తెలుగు సినిమా అంటే అందరి ద్రాక్ష పండు కొన్ని కోట్ల మందికి ఈ సినిమాలో ఎంటర్ అవడం సినిమా రంగంలోకి ఎంటర్ అవడం చాలా కష్టం నాకు చిన్నప్పటి నుంచి సినిమా అంటే మోజు ఎక్కడైనా సినిమా ఇండస్ట్రీలో బతకాలనే ప్రేమతో ఉన్న టైంలో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి రావడం జరిగింది తర్వాత ఇక్కడ తట్టుకోవాలి అంటే ఏం చేయాలని చెన్నై వెళ్ళాను చెన్నై వెళ్తే శ్రీకాంత గొడవడు వినండి కొంచెం నేను మాట్లాడేది తర్వాత మాట శివాజీ గారు వినండి సార్ ప్లీజ్ మీ టైం మా మా గారి దగ్గర మాట్లాడుతానండి పరస్పర తర్వాత కలుసుకొని మాట్లాడుకోండి గారి కొంచెం మాట్లాడే అవకాశం వచ్చింది నాకు చాలా రోజుల తర్వాత రెడీ అనుకుంటే నేను చెన్నై వెళ్ళాను కొంచెం తప్పుకోబాబు చెన్నై వెళ్తే అగో చిట్టి అని చంద్రకాంత్ ఉన్నాడు కదా ఆయన చూశాను చూడంగా ఆయన హైటు ఆయన చూసి ఏం చేస్తున్నావు అన్నాను వేషాల గురించి ట్రై చేస్తున్నాను అన్నాడు ఎన్ని రోజులు చేస్తున్నావు అన్నా అప్పటికే ఆరేళ్ళు అయింది అన్నాడు నీకే వేషాలు రాలేదంటే అందంగా ఉన్న మాకేం వస్తుంది నేను ట్రైనింగ్కి వెనకొచ్చాను వచ్చి తర్వాత ఒక నిర్మాత దగ్గర ఒక ఆరు నెలలు మేనేజర్గా చేసి తర్వాత నర్సారెడ్డి గారి దగ్గర ఒక సినిమా చేశాను నర్సారెడ్డి గారి దగ్గర సినిమా చేసిన తర్వాత సినిమా ఆడలేదు ఇండస్ట్రీకి ఇండస్ట్రీకి ఉండకూడదు ఇక షాద్నగర్ వెళ్ళిపోదాం అన్న టైంలో నేను నా ఆప్త ఆప్తమిత్రుడు నా సొంత సోదరుడు సోదరుడు కంటే ఎక్కువ శ్రీకాంత్ అన్న ఇద్దరం కలిసి షిరిడి తీసుకెళ్ళాడు నన్ను షిరిడి దర్శనం చేసుకుని కూర్చుంటే దారిలో ఏంటంటే వెళ్ళిపోతా అన్న షాద్నగర్ వెళ్ళిపోయి మళ్ళీ వ్యాపారం చేస్తానని చెప్తుంటే డైరెక్టర్ గారు థ్యాంక్ యూ బ్రహ్మన్న సంతోషం మీరు రావటం చాలా ఆనందం సంతోషం మా గురువుగారు బర్త్డేకి మీరు రావడం సంతోషం కృష్ణారెడ్డి గారు అచ్చిరెడ్డి గారు కలిశారు కలిసి గణేష్ నీకు ఇస్తాను ఉండు అన్నారు ఏనా అన్న గొడవ చేయకుండా కూర్చోండి అన్న చాలా ఇంపార్టెంట్ గురువుగారి గురించి మాట్లాడే అవకాశం మ్యాటర్ కాఫీ ఎంత బాగున్నా ఏకబడితే తీసేస్తారు కదా ఏకలు వస్తుంటాయి తోలుతుండాలి ఏగల ఆలీ అన్న నమస్తే ప్రస్తుతానికి సార్ అదే అదే ఇక సార్ అందుకనే దాన్ని తప్పించుకోవడానికి సార్ అట్లాంటి కృష్ణారెడ్డి గారు నాకు వేషం ఇస్తానని చెప్పారు అప్పుడు నాకు నాకేం యాక్టింగ్ రాదు వేషం ఇస్తానంటున్నారు ఇన్స్టిట్యూట్ చేశాను కానీ ఇండస్ట్రీలో నిలబడాలంటే వేషం వేయాలని చెప్పి కృష్ణారెడ్డి గారు వినోదం సినిమా ద్వారా నన్ను ఇండస్ట్రీలో పరిచయం చేశారు నటుని అయ్యాను తర్వాత కొట్టు మా కొట్టుకుంటూ ఈ ఇండస్ట్రీలో నిలబడాలని నమ్మకం వచ్చి తర్వాత పవన్ కళ్యాణ్ గారు నా నిర్మాతం చేశారు నా జీవితం ఊహించని విధంగా ఉంది కానీ ఈ రోజు మా గురువుగారి గురించి మాట్లాడుతుంటే నా తండ్రి గురించి మాట్లాడుకున్నంత ఆనందంగా ఉంది ఒక్క చెడు అలవాటు రాకపోవడానికి కారణం కృష్ణారెడ్డి గారు ఎందుకంటే నన్ను అర్లీ మార్నింగ్ గణేష్ నువ్వు మా ఇంటికి రా అని చెప్పి ఫైవ్ ఓ క్లాక్ ఇంటికి తీసుకొచ్చి నన్ను కేబీఆర్ పార్క్లో ఇద్దరం కలిసి వాక్ చేసేవాడు నా జీవితాన్ని ఎట్లా నడవాలి ఇండస్ట్రీలో ఎవరితో ఉండకూడదని నేర్పిన మహానుభావం ఆయన కృష్ణారెడ్డి గారికి రెడ్డి గారికి ఉన్నంత గొప్ప మ్యూజిక్ సెన్స్ ఉంది ఏమి సినిమాలు సార్ ఆయన తీసింది ఆయన తీసిన వినోదంలో వినోదం చిత్రం గురించి చెప్తాను ఆయన హీరో ఇంటికి వచ్చి విలన్ని కామెడీ చేసి వాళ్ళ కూతుర్ని పెళ్లి చేసుకునే కాన్సెప్టు సీనివైట్ల లాంటి వాళ్ళు ఆ కాన్సెప్ట్ని పట్టుకొని కోట్లు సంపాదించి ఇండస్ట్రీలో ఒక దశాబ్దం పాటు ఆయన కథనే కాపీ కొట్టుకొని మార్చుకొని చేయడం జరిగింది ఆయన తీసిన శుభలగ్నం శుభలగ్నం సినిమాని మొగుడు నమ్మేటివేండి సార్ మావుచిగురు ఏమి సినిమాలు సార్ ఆహ్వానం ప్రపంచానికి ఒక కొత్త భారత రంగ చలన రంగానికి ఒక కొత్త కథ పెళ్ళే వేడుక కాదు విడిపోవటం కూడా ఒక వేడుక అని చెప్పిన మహానుభావుడు ఆయన ఆయన తీసిన సినిమాలో ఆయన మాట్లాడే మాటలు ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఏ సర్టిఫికెట్ రాకపోతే బాధపడుతుంది ఈ రోజుల్లో యూ సర్టిఫికెట్తో సినిమాలు తీసి కలకాలు నిలబడ్డ గ్రేట్ డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి గారు లెజెండరీ పర్సన్ ఆయన తీసిన సినిమాలు ఒకటేంటి ఆయన కథల్ని ఆయన పాయింట్ని తీసుకొని రెండు దశాబ్దాల పాటు ఇండస్ట్రీ నడిపిస్తున్న గొప్ప వ్యక్తి ఆయన ఈ రోజు వరకు కూడా ఆయన ఒకరే అని పిలవటం నేను వినలేదంటే నాకు ఎంత ఆనందం వేస్తుందంటే ఎంత ముచ్చటేస్తంటే నా పూర్వజనం శుక్రతో కృష్ణారెడ్డి గారి ద్వారా నా నటుడిగా పరిచయం మాటం కృష్ణారెడ్డి గారు ఈ వేదిక ద్వారా ఈ జన్మదినం ద్వారా మిమ్మల్ని కోరుకుంటుందంటే మీరు సినిమాలు తీయండి సార్ మీ అంత గొప్ప డైరెక్టర్ తెలుగు ఇండస్ట్రీలో లేడు సార్ నేను చెప్తున్నా ఎందుకు చెప్తున్నానంటే మే తొమ్మిది వినోదం సినిమా రిలీజ్ అయింది స్టార్ట్ చేశారు ఆగస్ట్ పన్నెండు రిలీజ్ చేశారు ఎనభై తొంభై రోజుల సినిమా రిలీజ్ చేశారు మీ ఇన్స్పిరేషన్ తీసుకుని నేను అన్ని తొంభై వన్ నూట రెండు రోజులు సినిమా రిలీజ్ చేశాను సార్ సినిమా అంటే ఫటా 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 హిట్టు ఫ్లాపు మంచి చేతుల్లో లేదు సినిమా తీయటం గబగబు జనాల్లో పంపించి జనానికి అందియటం సంవత్సరాలు సంవత్సరాలు సినిమాలు తీటివేయండి సార్ నాలుగేళ్ళు సినిమాలు తీటివేయండి సార్ ఎన్ని కుటుంబాలు ఎన్ని థియేటర్లు థియేటర్లున్నా నేను ఎగ్జిబిటర్గా ఒక థియేటర్ ఓనర్గా చెప్తున్నా లాస్ట్ ఇయర్ మన థియేటర్ వెళ్ళి బ్యాలెన్స్ షీట్ చూసుకుంటే నలభై లక్షలు నాస్ ఇంతకుముందు ఎంత డబ్బు వచ్చేది థియేటర్లో థియేటర్లో రన్ చేయలేకపోతున్నాం సార్ కృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు మీలా మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఎంతో సినిమాలు తీయాలి సంవత్సరానికి మీరు ఐదు సినిమాలు డైరెక్ట్ చేయాలి దీర్ఘ సమంగళి బాబా ఏమి సినిమాలు సార్ డైట్గా తీసింది పెళ్ళాం ఊరు వెళ్తే ఏమి సినిమాలు సార్ ఆయన తీసిన సినిమాలు ఒక శ్రీకాంత్ అనే అన్నకి ఒక శకం ఒక ఆయన కృష్ణారెడ్డి గారు చేపట్టుకుని ఒక దశాబ్దం పాటు నడిపించాడు ఒక శ్రీకాంత్ని జీడి చక్రవర్తిని ఒక జగపతి బాబు వరుసగా ఫ్లాప్లు ఇస్తున్న బాబుకి జగపతి బాబు నువ్వు స్టార్వి నువ్వు అమితాబ్ బచ్చన్ లాంటి వాడివి అని చెప్పి ఆయన సోలగ్నం సినిమా తీశారు ఆయన ఎంత మందిని పరిచయం చేశారు ఎంతమందికి జీవితాన్ని ఇచ్చారు ఎంతో మందికి బ్రహ్మానందం అన్నకి కోటా గారిని మోహన్ గారిని ఆల ఆల ఆలనా నీ జీవితం అటు కానీ నీ జీవితం చిన్న చిన్న వాల్యూస్ చేసుకుని జీవితం నేను స్టార్ని చేశాడన్నా స్టార్ నీ జీవితాంతం నీ గుండెల్లో ఎస్వి కృష్ణారెడ్డిని ట్యాటి వేయించుకున్నాం మన రుణం తీరదానికి గురువుగారికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలన్నా మనం ఎమ్ల నేను నీతో ఎమ్లయేలా చూస్తే ఆడు హీరో ఈ డైరెక్టర్ ఉన్నారు ఇండస్ట్రీలో అప్పుడు నేను ఉండేవాడిని ఇండస్ట్రీ రికార్డులు కొట్టాడు లెజెండరీ పర్సన్ గురుగారు మీకు మేమేమిచ్చి రుణం తీసుకుంటాం సార్ మీకు జన్మ జన్మలో మీ పేరు చెప్పుకోవాలి మీ రుణం తీసుకోవాలి మేము తినే ప్రతి అన్నం మెతుకు మీద ఎస్వీ అనే పేరుంది సార్ మాకు ఈరోజు ఈ ఆస్తులు ఈ సామ్రాజ్యం ఈ పేరు వచ్చిన దానికి మూల కారణం తొమ్మిది మళ్ళీ వచ్చిన అమ్మే కదా తొమ్మిది జీవితాంతం అమ్మ కదా అమ్మ అమ్మే కదా మీరు మీరే యు ఆర్ మై డాడ్ వినోదం సినిమా టీం ఆయనతో పనిచేసిన టీం అందరూ ఆ రోజుల్లో ఎంత టీం అండి మా ఉదయ్ భాస్కర్ మా అన్న నన్ను నటుడిగా పరిచయం చేస్తంటే అన్నపూర్ణ స్టూడియో దగ్గర తెలుగు చలనచిత్ర పరిచయం నటుడిగా పరిచయతానే గణేష్ బాబుకి స్వాగతం బ్యానర్ కట్టాడు మా టీం ఎస్పీ మనీషా టీం అంటే ఎంత గొప్ప టీం అండి ఆప్యాయతలు అనురాగం అది ఎంత గొప్ప సుచిత్ర మేడం కానీ శరత్ అన్న కానీ రామ్ గోపాల్ రెడ్డి గారు కానీ దివాకర్ బాబు గారు కానీ రమేష్ యాదవ్ కానీ ఎంతమంది ఎంత అద్భుతమైన టీం అండి ప్రొడక్షన్ ప్రసాద్ కానీ మేకప్ నాయుడు గారు కానీ ఏంటి ఒక మనీషా అంటే ఒక ఫ్యామిలీ ఎక్కడికి పోయినా మనీషా మనిషి అంటే ఒక వాల్యూ ఒక క్రెడిబిలిటీతో నడిచింది ఇండస్ట్రీకి ఒక దశాబ్దం పాటు అబ్బా నువ్వు మనీషాలో పనిచేస్తున్నావు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ కొన్ని రెస్పెక్ట్ ఉండేది మనీషా అంటే ద గ్రేట్ ద గ్రేట్ శివాజీ రాజా శివాజీ అన్న కృష్ణారెడ్డి గారు అంటే ఒక ఆ శకం రావాలి మా గురువు గారికి మళ్ళీ ఆ యుగం రావాలి మీరు సినిమాలు తీయాలి మీకున్న సబ్జెక్ట్ సెన్స్ తెలుగు ఇండస్ట్రీలో ఎవరికి లేదు సార్ ఎంత గొప్ప కథలు సార్ ఏమి కథలు సార్ ఆ కథలు ఒక్కొక్కసారి నా మనసు బాగొప్పుడు కృష్ణారెడ్డి గారి సినిమాలో చూస్తాను నేను అంత గొప్ప హృదయం మీది అంత గొప్ప సినిమా మీది మీరు ఎలాంటి జన్మదినాలు ఇంకెన్నో ఎన్నో ఎన్నో చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గురుగారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఎవరన్నా అద్భుతం గొప్ప దృశ్యండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ బెండ్ల గణేష్ గారు ఇక నాకు ప్రేమకైదీలో జూనియర్ ఆర్టిస్ జూనియర్ ఆర్టిస్ట్గా చేస్తే రామానాయుడు గారు వెయ్యి రూపాయలు ఇచ్చారు తర్వాత మళ్ళీ ఇండస్ట్రీలో డబ్బు చేసిన వినోదం మా అచ్చిరెడ్డి గారు పదివేల రూపాయలు క్యాష్ ఒక నవరాత్రాల ఉంగరం ఇచ్చారు ఆ క్యాష్ ఇప్పటివరకు వాళ్ళే సార్ బీరు వాళ్ళు అట్లాగే ఉన్నాయి ఆ ఉంగరం అట్లాగే ఉంది సార్ థ్యాంక్ యూ సార్ ఉంగరం పెట్టుకోండి క్యాష్ వాడుకోండి కొన్ని చెరుపుకోలు హృదయాల్లో పెట్టుకుంటారు అంతే ప్రభు గారు